Praise lord. హవ్వ యొక్క గుణ లక్షణాలు తెలుసుకుందాం. ఈరోజు బైబిల్ ప్రసంగం హవ్వ గుణ లక్షణాలు. మొట్టమొదటిగా ఆదాముకి సహాయముగా నిర్మింపబడిన హవ్వ, ఆదికాండము రెండవ అధ్యాయము పద్దెనిమిది ఇరవై రెండు. రెండవది జీవము గల ప్రతి వానికి తల్లి, ఆదికాండము మూడవ అధ్యాయము ఇరవయో వచనము. మూడవదిగా ఒంటరిగా వెళ్ళి సాతాను వలలో పడింది, ఆదికాండము మూడవ అధ్యాయము ఒకటి నుంచి రెండు వచనాలు. నాలుగవది చేసిన తప్పు ఒప్పుకోకుండా పక్కవారి మీద పెట్టింది, ఆదికాండము మూడవ అధ్యాయము పదమూడవ వచనము. ఐదవది తాను చేసిన పాపమునకు తన భర్తకు పంచి పంచి ఇచ్చినది, ఆదికాండము ఆరో అధ్యాయము ఆరో వచనము. ఆరవదిగా సాతాను చేతిలో మోసపోయి శాపను తెచ్చుకుంది, ఆదికాండము మూడో అధ్యాయము పదహారో వచనము. ఏడవది దేవుని మాటకు అవిధేయత చూపింది, ఆదికాండము మూడో అధ్యాయము మూడో వచనము. ఎనిమిదవదిగా ఆత్మీయంగా చనిపోయింది, ఆదికాండము రెండో అధ్యాయము పదిహేడవ వచనము. తొమ్మిదవదిగా పరిశుద్ధతను కోల్పోయింది, రెండవ కొరింథీ పదకొండవ అధ్యాయము మూడవ వచనము. పదవదిగా పాపానికి ఆకర్షితురాలయ్యింది, ఆదికాండము మూడో అధ్యాయము ఆరో వచనము. ఆఖరిగా పదకొండవది దేవుని సన్నిధికి దూరం అయిపోయింది, ఆదికాండము మూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. ఇవి హవ్వ గుణ లక్షణాలు.